హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు Meenakshi Rythubadi YouTube channel. మనం వచ్చేసి కొత్తూరు గుండ్రాతిమడుగు శివారు తాటి తండలో ఉన్నాము. రైతు వచ్చేసి కిషన్ గారు. వారికి వారం రోజుల క్రితం మనం Victor తిరుమల అగ్రిటెక్ వాళ్ళది Victor ఇవ్వడం జరిగింది. Victor వల్ల ఏం జరిగింది, ఎట్లొచ్చింది, ఏంటిది అనేది అయితే మనం ఒకసారి రైతు మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, Victor కొట్టి ఎన్ని రోజులు అవుతుంది అన్న?
7 రోజులు అవుతుంది సార్.
7 రోజులు అవుతుందా?
7 రోజులు అవుతుంది.
7 రోజులలో మీరు ఏం గమనించారు తోట?
గమనించండి అంటే ఇదివరకు గ్రోత్ లేదండి. ఫ్లవరింగ్ కూడా అంత రాలే, గ్రోత్ లేదు. ఇప్పుడు గ్రోత్ వచ్చింది, కొంచెం ఫ్లవరింగ్ ఒక 70% వచ్చింది.
వస్తుంది, ఫ్లవరింగ్ వచ్చింది. పురుగు?
పురుగు లద్దె పురుగు ఉండే, సన్న పురుగు అంత ఏం లేదు, కానీ లద్దె పురుగు అయితే పోయింది.
లద్దె పురుగు పోయింది. ఈ గనుపులు బ్రాంచెస్ అనేది దగ్గర వచ్చినాయా, దూరం వచ్చినాయా మీకు?
దగ్గరలో వచ్చినాయి, చాలా దగ్గరకు వచ్చినాయి చూడండి.
చాలా దగ్గర వచ్చినాయి. చూడండి, చాలా చెట్టు చిట్టాకేసుకొని చాలా దగ్గరకు వచ్చింది. మొత్తం ఫ్లవరింగ్ దిగుతుంది ఇప్పుడు. ఆల్రెడీ ఫ్లవరింగ్ ఉన్నది, ఫ్లవరింగ్ దిగుతుంది. బ్రాంచ్ బ్రాంచ్ కి దగ్గర గనుపులతో వచ్చింది. గ్రోత్ అయితే ఎక్సలెంట్ గ్రోతింగ్ ఉన్నది. నల్లి ఎదురు ముందే నాకు గమనించారా మీరు?
నల్లు లేదు కానండి, తెల్లదోమ ఉండే, ముడత ఉండే, మొత్తం పై ముడత బాగుంది, అదంతా మొత్తం క్లియర్ అయింది.
పై ముడత క్లియర్ అయింది, నిలిపింది. ఇంకోటి ఏంటంటే నల్లికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే మన దాంట్లో నల్లి లేదు కాబట్టి మనం దాని గురించి చూడలేదు.
నాదైతే ఒక 99% ముడత కంప్లీట్ క్లియర్ అయిందండి, క్లియర్ అయింది.
కంప్లీట్ క్లియర్ అయిపోయింది 99%.
పురుగు ఉన్న పురుగు కూడా పోయింది. సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి.
సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి.
ఓకే, హ్యాపీ నాకైతే.
ఓకే, thank you అన్న, thank you very much.
okay Okay,
ఇది వేరే రైతులు వాడుకోవచ్చా?
100% వాడుకోవచ్చు, వాడుకోవచ్చు.
100% వాడుకోవచ్చు అంటారు. ఓకే, రైట్ అండి. ఇది Victor యొక్క పరిస్థితి. మనం ఇచ్చిన ఏ తోటలో చూసినా, ఏ రైతును పలకరించినా కూడా Victor గురించి అయితే ప్రతి ఒక్క రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. అన్న, ఇప్పుడు Victor అనే మందు కొట్టారు కదా మీరు, ఈ Victor అనే మందు ఎక్కడ కొన్నారు మీరు?
మహిబాద్ బంధం రోడ్డు మీనాక్షి అగ్రిమాల్ అని ఉంది సార్.
మా మీనాక్షి అగ్రిమాల్లో కొన్నారా?
మీనాక్షి అగ్రిమాల్లో దొరుకుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.